ఆత్మీయులు వైఎన్ఆర్ చారిటీ చైర్మన్గా స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారికి కానివ్వండి, ఆయన చనిపోయిన తర్వాత ఈరోజు మాతో కానివ్వండి, ఒక కుటుంబ సభ్యుల్లాగా అన్ని విధాలుగా మాకు అండగా ఉంటూ, అదేవిధంగా ఏ ప్రజానీకం అయితే ఆయన దగ్గరికి వెళ్ళి చదువు నిమిత్తమో లేకపోతే ఉపాధి హామీ, జీవనోపాధి ఎప్పుడు గారు ఎవరికి కాదనకుండా సాయం చేసే సోదరులు యలమంచిలి జయప్రకాష్ గారు ఒక ఆధ్వర్యంలో ఈరోజు తూర్పు నియోజకవర్గంలో పది మంది మహిళలకి ఈరోజు సోదరిమణి డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా గారు, అదేవిధంగా కార్పొరేటర్ అమర్ గారు, హరీష్ గారు, అదేవిధంగా యలమంచిలి జయ గారి స్నేహితులు కానివ్వండి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ఒక సమక్షంలో ఈరోజు పది మంది మహిళలకి ఉపాధి, జీవనోపాధి నిమిత్తం కుట్టు మిషన్లు అందజేస్తున్నారు జరిగింది. దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి గారా ముందుగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు ప్రారంభించి, దాని తర్వాత యలమంచిలి జయప్రకాష్ గారి తండ్రి గారు వైఎన్ఆర్ తండ్రి గారి పేరు మీద వైఎన్ఆర్ చారిటీస్తో ఒక చారిటీస్ ప్రారంభించి ఎంతో మందికి, వేలాది మందికి, లక్షలాది మందికి ఈ రోజుకి పదిహేను సంవత్సరాల్లో ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా జయ దగ్గరికి వెళ్తే మాకు సాయం దొరుకుతుందని చెప్పిన విధంగా పదిహేను సంవత్సరాలుగా జయ గారు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మేము కూడా అనేక సందర్భాల్లో చెప్పాం, కొంచెం జాగ్రత్తగా చూసి కార్యక్రమాలు చెయ్యి, ఎందుకంటే నీ దగ్గర కుటుంబం ఉంది, ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ పెద్దలు గారు అవుతున్నారు కాబట్టి జాగ్రత్తగా చూడు జయ అని చెప్పని ఎన్నోసార్లు చెప్పినా కాదు, నేను ఎవరైతే నా దగ్గరికి వచ్చారో వాళ్ళకి నేను కాదనని చెప్పని ఈరోజు ఎంతో మందికి సాయం చేసుకుంటారు. మొన్న ఈ మధ్య గారు గన్నవరం నియోజకవర్గంలో ఎన్కేపాడులో దాదాపుగా వెయ్యి మంది మహిళలకి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళందరికి గారు సీమంత కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళందరికి గారు చీరలు కానివ్వండి, వాళ్ళకి పౌష్టికాహారానికి కావాల్సిన ఆ ఒక సదుపాయాలన్నీ, అంటే ఏదైతే ఆ కావాల్సిన అన్ని గారు ఈరోజు పనిచేసిన వాళ్ళు లక్ష్మీకాంతం గారు కానివ్వండి, ఇంతియాజ్ గారు కానివ్వండి, నివాస్ గారు కానివ్వండి, దాని తర్వాత ఢిల్లీరావు గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు జయా గారు చేసిన సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు గారు మెచ్చుకున్నారు, అందరు గారు అభినందించారు. వాళ్ళే స్వయాన ఆ కార్యక్రమాలకి.
ఈ రోజున విజయవాడ తూర్పు నియోజకవర్గంలో మా తండ్రి గారు యలమంచిలి శివనారాయణరావు గారి పేరున స్థాపించిన వై ఎన్ ఆర్ చారిటీస్ మరియు పితృ సమానులు, గురు పూజ్యులు, నేను ఎంతగానో అభిమానించే నాయకులు శ్రీ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి పేరున మరి ఈ చారిటీస్ పేరున ఈ రోజున దరిదాపు పది మంది పేద మహిళలకు కుట్టు మిషన్ల వారి జీవనోపాధి నిమిత్తం కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టిందండి. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా నాయకులు, విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్, జిల్లా పార్టీ అధ్యక్ష వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు దేవినేని దేవినేని అవినాష్ గారు పాల్గొనటం, అదేవిధంగా మా సోదరిమణి బెల్లం దుర్గా గారు, కార్పొరేటర్ అమర్ గారు, నా స్నేహితులు, మా అన్నయ్య అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి దరిదాపులు పదిహేను పదహారు సంవత్సరాల కాలం నుండి కూడా సేవా కార్యక్రమాలు పెద్ద ఆయన దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి ప్రోద్బలంతో లయన్స్ క్లబ్ ద్వారా కానివ్వండి, ఆ తర్వాత మా తండ్రి గారు మరణించడం వై ఎన్ ఆర్ చారిటీస్ ద్వారా కానివ్వండి, ఆ తర్వాత పెద్ద ఆయన కూడా కాలానుగుణంగా ఇదవటం ఆయన పేరును కూడా స్థాపించిన దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి చారిటీస్ ద్వారా కానివ్వండి, మరి పేదవారికి, కష్టంలో ఉన్నవారికి మేము కష్టపడగలం, మాకు సహాయం చేయండి, మాకు అండలేరు, మాకు అండగా నిలబడండి అని అడిగితే అవినాష్ గారి దగ్గరికి వెళ్ళి అవినాష్ గారు నాకు సూచించినా, అవినాష్ గారు పర్సనల్గా చేసినా, ఎవరు చేసినా పేదవాళ్ళు బాగుండాలని చేసాం. వారికి ఎప్పుడు కూడా రాజశేఖర్ నెహ్రూ గారి చారిటీస్ ద్వారా కానివ్వండి, మా తండ్రి గారి పేరున వై ఎన్ ఆర్ చారిటీస్ ద్వారా కానివ్వండి, కంపల్సరీగా ప్రతి పేదవానికి ఏ నియోజకవర్గం, ఏ పార్టీ, ఏ ప్రాంతం అనేది సంబోధం లేకుండా, ఏ కులం అనే మాట లేకుండా వారందరికీ వై అవినాష్ గారి సూచన మేరకు తప్పనిసరిగా మా సేవా కార్యక్రమాలు ఎల్లప్పుడూ కొనసాగుతూనే ఉంటాయి. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా వచ్చి చాలామంది కింద నేను ఫాలోయర్నే కాదు బాయ్ని అనుకోనిండి, ఏదన్నా అనుకోని, నా ప్రతి సేవా కార్యక్రమం వలన ఏదన్నా ఉపయోగం జరిగితే మా అవినాష్ భవిష్యత్తు ఎందుకు ఉండాలి అంటే కష్టపడే కుర్ర వ్యక్తి తెలుసు, కుర్రాడు అందరికీ తెలుసు. ఇంట్లో కూర్చుని ఏదో ఓడిపోయానన్ను ఓడిపోయారు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరూ ఏం చేస్తున్నారో ప్రతి ఒక్కళ్ళని చూసాం. క్రితంసారి ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరూ ఏం చేశారో ప్రతి ఒక్కళ్ళని చూసాం. మరి నన్ను జనం అవమానించారు అని కాకుండా నాకేం పర్లా, నా జనం నా వెంటే ఉన్నారు, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, నేను ప్రతి నిత్యం ప్రజల్లోనే ఉంటా అని ఆ కసి ఆ కసి ఉన్న నాయకుడు నాయకుడిగా దొరకటం అది మా అదృష్టంగా భావిస్తున్నాం. అటువంటి నాయకుడిని మేము నాయకుడు అనుకోవటానికి, ఆయన పక్కన నడవటానికి కూడా చాలా గర్వంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా పేదవారికి వ్యక్తిగతంగా కానీ అవినాష్ గారి సూచన మీద కానీ పేదవారికి ఎప్పుడూ అండగా ఉంటాకి వెనకాడనని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.